South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
వేటకు సిద్ధమైన బోట్లతో హార్బర్ కలకలలాడుతోంది. సందడి వాతావరణం కనపడుతుంది. ఒక రకంగా బోట్ల జాతరలా కనిపిస్తోంది. ఒకేసారి మనం పదకొండు జెట్టీల్లో ఏడు వందల బోట్లు చూడటం అనేది ఒక ప్రత్యేకమైన రోజుగా చెప్పుకోవచ్చు. ఏప్రిల్ పదిహేను నుంచి జూన్ పదిహేను వరకు, అంటే పద్నాలుగు తేదీ పూర్తయిన వరకు, అంటే అరవై రోజుల పాటు నిర్విరామంగా కొనసాగినటువంటి విరామం తర్వాత, అంటే అప్పుడు చేపలు గుడ్లు పొదగటం జరుగుతుంది కాబట్టి వేట నిషేధ సమయం అది. అరవై రోజుల తర్వాత ఈ రోజు అంటే కరెక్ట్గా ఇప్పుడు టైం పన్నెండు అవుతోంది. జూన్ పద్నాలుగో తేదీ ముగిసి జూన్ పదిహేనవ తేదీలోనికి అడుగు పెట్టాం. ఎగ్జాక్ట్లీ మనం పన్నెండు గంటలకు హార్బర్లో ఉన్నాం. ఇది ఒక గ్రేట్ ఎక్స్పీరియన్స్. ఎందుకు చెప్తున్నాను అంటే ఖచ్చితంగా మనం సముద్రాన్ని చూసినప్పుడు ఆహ్లాద ఆహ్లాదకరమైన వాతావరణం చూసి మనం ఆ అలలను చూసి సరదా పడుతూ ఎంజాయ్ చేస్తాం. కానీ గంగమ్మ తల్లిని నమ్ముకొని దినదిన గండంగా గడుపుతున్న వీళ్ళ జీవితాలు ఎప్పుడూ మనకి చాలా కష్టంగా అనిపిస్తాయి, వినటానికి కూడా చాలా ఆసక్తిగా అనిపిస్తూ ఉంటాయి. అనేక సందర్భాల్లో మనం చూసాం బోటు ప్రమాదాలు కావచ్చు, లేకపోతే వీళ్ళు ఇన్ని రోజులు వేట కోసం వెళ్తూ పది పదిహేను రోజులు కూడా ఉండాల్సి వస్తుంది. కొన్ని సందర్భాల్లో ప్రకృతి విపత్తులు ఎదుర్కొన్న సమయంలో అయితే ఇంకా వాళ్ళ కష్టం కానీ వాళ్ళ ప్రిపరేషన్ చాలా వర్ణనాతీతం. బట్ ఇప్పుడైతే బోట్లు ప్రారంభమవుతున్నాయి, వేటకు సిద్ధపడుతున్నారు వీళ్ళంతా. సో ఇప్పుడు ఒక బోట్లోనికి వెళ్ళటానికి ఈ స్టాఫ్ అంతా కూడా రెడీ అవుతున్నారు. ఆయన డ్రైవర్. అండ్ మీరేం చేస్తుంటారు?
సేల్స్ చేస్తామండి.
ఫిషర్మెన్ ఫిషర్మెన్
సేల్స్ మ్యాన్ అండి.
ఓకే, ఎంతమంది ఉంటారండి బోట్లో?
బోట్లో పదకొండు మంది సార్ మేడం.
పదకొండు మంది ఉంటారు. సరే, మీ బోట్లోనికి వెళ్ళిపోదామా?
మా బోట్లో.
పదండి. సో బోట్లోనికి వెళ్ళిన తర్వాత అసలు ఎలాంటి ప్రిపరేషన్తో వెళ్తారు వీళ్ళు? బోటు అయితే కనుక పదిహేను రోజుల కోసం ప్రిపరేషన్తో వెళ్తున్నారు. సో ఇప్పుడే ఇంట్లో గంగమ్మకి పూజలు చేసి చల్లగా చూడమ్మా అంటూ మొక్కుకుంటూ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ వెళ్ళొస్తాం జాగ్రత్త అని చెప్తూ, పిల్లలుంటే కనుక జాగ్రత్తగా చదువుకోండిరా మేము వచ్చేదాకా, అమ్మ చెప్పిన మాట వినండి అంటూ, అలాగే భార్యలకైతే జాగ్రత్త, అన్ని మొత్తం కుటుంబ బాధ్యతలు అప్పజెప్పి వెళ్తున్నారు. సో ఇదంతా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే ఈరోజు అరవై రోజుల తర్వాత వేట ప్రారంభమవుతుంది కాబట్టి జెట్టి నుంచి మొత్తం బోట్లన్నీ కదులుతున్నాయి. ఒకేసారి ఏడు వందల బోట్లను ఒకే దగ్గర చూడడం అనేది ఇంకాస్త గ్రేట్ ఎక్స్పీరియన్స్ అనిపిస్తోంది. చలో వెళ్దాం, వాళ్ళతోనే మాట్లాడదాం. హార్బర్లో అర్ధరాత్రి పన్నెండు గంటలకు బోట్ నెంబర్ టూ ఎయిట్ సిక్స్లో ఉన్నాం. సో వేటకు వీళ్ళంతా కూడా సిద్ధమయ్యారు. ఆల్రెడీ నిన్నటి నుంచి కూడా ఏర్పాట్లన్నీ జరిగాయి. సో పదిహేను రోజుల పాటు వేటకి వీళ్ళు సిద్ధమవుతూ వెళ్తున్నారు కాబట్టి ఎలాంటి ప్రిపరేషన్తో వెళ్తారు, ఏమేమి తీసుకువెళ్తూ ఉంటారు వాళ్ళు ఆ పదిహేను రోజులు ఉండటానికి? ఒకవేళ వాళ్ళు అనుకున్నట్టు ఫిషింగ్ పడితే కనుక ముందుగానే వెనక్కి వస్తారు, లేదు అంటే కనుక పదిహేను రోజులకి ప్రిపేర్ అయ్యే వెళ్తూ ఉంటారు. అసలు వాళ్ళు ఉండటానికి ఏం పట్టుకెళ్తూ ఉంటారు, బోట్ నడవటానికి ఫిషింగ్కి ఎలాంటి ప్రిపరేషన్తో వెళ్తారు? ఒకసారి బోట్ డ్రైవర్ గారు మనతో పాటు ఉన్నారు అండ్ వాళ్ళ క్రూ కూడా. మొత్తం పదకొండు మంది బయలుదేరుతారంట. చెప్పండి, అసలు ఎట్లా ఇంటి నుంచి ఇప్పుడు బయలుదేరారు కదా, అరవై రోజుల విరామం తర్వాత పూజలు కూడా గట్టిగా చేసినట్టున్నారు, కనపడుతోంది. ఎస్, ఇప్పుడు మొదలవుతారు.
అవును మేడం.
ఏమేమి ప్రిపరేషన్ నిన్నటి నుంచి కూడా బోట్ ప్రిపరేషన్ కోసం చెప్పండి, ఏమేమి తీసుకెళ్తూ ఉంటారు? ఐస్.
ఏమంటే ice, oil, ration, next water ఏం తీసుకెళ్తుంటాం.
okay, ఎన్ని రోజులకి మొత్తం?
మొత్తము ప్రిపేర్ అంటే పదిహేను రోజులు.
పదిహేను రోజులకి. పదిహేను రోజులకి ఎంత ఆయిల్ తీసుకువెళ్తారు?
నాలుగు టన్నులు ఆయిల్ తీసుకెళ్తాం మేడం.
నాలుగు టన్నులు. ఓకే, పదిహేను టన్నులు.
ఐస్ పదిహేను టన్నులు.
ఒకవేళ ముందుగానే మీరు అనుకున్నట్టు పూజలు గట్టిగా ఫలిస్తే ఎంత త్వరగా ఇంటికి వస్తే అంత హ్యాపీ. అదిగో ఆయన మొహంలో కనిపిస్తుంది.
ఓకే మేడం, అంతే మేడం.
ఇప్పుడు మీరు ఎంతమంది వెళ్తారు, ఎవరెవరు ఉంటారు మీతో పాటు?
అందరం ఒక దగ్గర ఉంటాం.
అంటే పదకొండు మంది వెళ్తారు.
పదకొండు మంది వెళ్తాం.
మీతో పాటు మిగతా వాళ్ళ పని ఏంటి?
మాతో పాటు నాతో పాటు పదకొండు మంది, పది మంది డ్రైవింగ్ చేస్తాం.
ఓకే, మీరు డ్రైవింగ్ చేస్తారు, మీతో మీకు ఇంకా ఆల్టర్నేట్గా ఇంకొకరు ఉంటారా?
ఉంటారు, సెకండ్ డ్రైవర్ ఉంటారు, ఇద్దరు
ఎంతమంది డ్రైవర్లు వెళ్తారు? ఇద్దరు. బోట్లో ఇద్దరు డ్రైవర్లు ఉంటారు.
ఇద్దరు డ్రైవర్లు.
మిగతా వాళ్ళు
కళాశాల పుసిల్మని వంట.
వల వేయటానికి ఒకరు, ఇట్లా ఐస్ ఫీల్ చేయడానికి ఒకరు, అలా అన్నట్టు.
వల వేయడానికి నలుగురు ఎనిమిది మంది ఉంటారు మేడం.
ఓకే ఓకే, వల వేయటానికి ఎంత బరువు ఉంటుంది?
ఎనిమిది మంది ఉంటుంది మినిమం ఓ వంద తొంభై తొంభై కేజీలు వంద కేజీలు ఉంది మినిమం.
దానికోసం ఒక ఎనిమిది మంది ఆరు మంది వరకు పక్కా పని.
పక్కా పక్కా ఉంది.
మీ ఎక్స్పీరియన్స్, మీ పేరండి?
నా పేరు కన్నయ్య అండి, మైలిపిల్లి కన్నయ్య.
కన్నయ్య గారు, ఎన్నాళ్ళు ఎక్స్పీరియన్స్, మీ అనుభవం?
అనుభవం అంటే ముప్పై ఎక్స్పీరియన్స్, ముప్పై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఫిషింగ్ హార్బర్లో.
ముప్పై సంవత్సరాలు.
డ్రైవర్ తీసి ఒక ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్.
సో హార్బర్లో ముప్పై ఏళ్ళ అనుభవం, డ్రైవర్గా ఇరవై ఏళ్ళ అనుభవం. ఇప్పటి వరకు ఎలాంటి కొంచెం ఇబ్బందికర పరిస్థితులు ఎప్పుడైనా ఎదుర్కొనే వచ్చిందా?
సీ సీలోనైతే ఎదుర్కొని వచ్చాం మేడం, ఇబ్బంది తుఫాన్లప్పుడు అలాంటప్పుడు అక్కడ కట్టడం కానీ, తర్వాత నెక్స్ట్ ఏంటంటే యాంకర్ వేసుకొని కూర్చోవడం కానీ అలా జరుగుతుంటాయి ఫిషింగ్ హార్బర్ సీలోనైతే.
ఎలాంటి సిచ్యువేషన్స్ అంటే? అంటే ఇప్పుడు పదిహేను రోజుల పాటు వెళ్తారు కదా, ఒకవేళ అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది మీదంతా కూడా.
అదృష్టమనే ఆధారపడి ఉంటుంది, ఏదైనా అదృష్టమనే ఆధారపడి ఉంటుంది.
ఎంత దూరం వరకు వెళ్తే మీకు కావలసినంత ఫిష్ ఫిషింగ్ ఉంటుంది అనుకోండి?
దానికి చెప్పలేం మేడం, ఎంత దూరం వెళ్తే చెప్పలేం. అది అదే ఒక్కొక్కసారి ఫెయిల్ అయిపోవచ్చు, ఒక్కొక్కసారి రావచ్చు.
ఒక్కొక్కసారి ఒకవేళ అంటే రెండు మాకు నాలెడ్జ్ కోసం మిమ్మల్ని అడుగుతున్నాము. ఒకవేళ ముందుగా మీరు వెళ్తున్నప్పుడే మీకు దొరికితే కనుక, ఫిషింగ్ పడితే కనుక హ్యాపీగా అందరూ సంతృప్తితో వచ్చేస్తూ ఉంటారు, లేదంటే ఇంకా ముందుకు వెళ్తారు.
హ్యాపీగా ఉంటాం.
ఎంత దూరం వరకు వెళ్ళటానికి ప్రిపేర్ అయి ఉంటారండి?
ఆరు వందల కిలోమీటర్
మేము ఎక్కడంటే మేడం ఒక పూరి వరకు వెళ్తాం మేడం.
లాంగ్ అయితే. డీప్ అయితే ఒక నూట యాభై కిలోమీటర్ల వరకు వెళ్తాం.
నూట యాభై కిలోమీటర్ల వరకు వెళ్తారు. ఓకే. ఇంతకు ముందు మీరు చెప్పినట్టు ఈ తుఫాన్లు అలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఇప్పుడు వ్యాట్ ఇక్కడ మీరు జెట్టి దగ్గర ఉంటే తుఫాను హెచ్చరికలు ఉంటే మత్స్యకారులు ఎవరు వేటకు వెళ్ళొద్దు, గాలుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది, మీకు ఇబ్బందిగా ఉంటుందని చెప్తారు. ఒకవేళ ఆల్రెడీ మీరు వేటలో ఉండి ఉండి ఇలాంటి తుఫాను హెచ్చరికలు వస్తే అలాంటి పరిస్థితులు ఏమైనా ఫేస్ చేశారా?
అలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు జట్టీలు ఉంటాయి మేడం, పోర్ట్లు ఉంటాయి కదా, గంజాం పోర్టు, నెక్స్ట్ అంటే మొన్న మొన్న కడుతుండ్రు కదా బాన్పాడు పోర్టు, దగ్గరలో ఉంటే అక్కడికి వెళ్ళిపోతాం.
అక్కడికి వెళ్ళిపోతారు. లేదు ఒకవేళ సీ మిడిల్లో
లేదంటే యాంకర్ వేసుకుని కూర్చుంటాం పడుకొని.
అప్పుడు ఎలా ఉంటుందండి ఆ పరిస్థితి?
ఆ పరిస్థితి వేరేలాగా ఉంటుంది, ఇంకా దాన్ని చెప్పలేము మనం, ఎలా ఉంటుంది అని మనకు తెలియదు ఆ తుఫాను వచ్చినప్పుడు అయితే.
వస్తామా బతుకుతామా గ్యారెంటీ లేదమ్మా. అది అందరినీ విడిచిపెట్టి వస్తున్నాం. సీలో ఉన్న తర్వాత యాంకర్ వేస్తాం. వేసేయడానికి ఏ నైట్ ఏమొచ్చి ఏమవుతుందో తెలీదు. అలాగా అంతే, అది కంట్రోల్ అయిన దాకా అలా ఉండడమే యాంకర్ వేసుకొని. మళ్ళా క్లియర్ అయిపోయిన తర్వాత మళ్ళీ యాంకర్ పెట్టుకుని మళ్ళీ యాడ్ చేయడానికి వెళ్తాం అంతే.
అంటే ఒక్కొక్కసారి మీరు చాలా జాగ్రత్తలు తీసుకున్న అనుకోకుండా కొన్ని కొన్ని ఇష్యూస్ జరుగుతూ ఉంటాయి కదా, అలాంటి సమయంలో మీలో మీరు ధైర్యాన్ని ఎలా నింపుకొని వెళ్తూ ఉంటారు?
గంగలోకి వచ్చిన తర్వాత అంతా గంగమ్మ దయలే, తల్లి వల్ల ఇంకా భారం వేసేస్తాం. ఆయనకి ఇంకా మనం ఏం చెప్పలేము. రాత రాసుంటే మళ్ళీ తిరిగి ఇంటికి వస్తాం. రాత రాయలే ఏమని చెప్పలేము అనుకో, చెప్పలేము అక్కడికి. ఇంకా గంగలో అలాగా అయిపోవచ్చు.
ఇప్పుడు పదిహేను రోజుల కోసం వెళ్తున్నారు వేట కోసం, ఇంట్లో ఎట్లాంటి జాగ్రత్తలు చెప్తారు అమ్మ వాళ్ళకి కానీ, ఒకవేళ పెళ్ళి అయి ఉంటే?
చెప్తారు మేడం, ఆయనకి ఏమో చెప్తారు జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా రాయండి అని. వాళ్ళకి ఏం కావాలి, మా బా మా ఆయన యాటికెళ్ళి బాగా వస్తే చాలు, మా పిల్లల్ని మమ్మల్ని చూసుకుంటే చాలు అని అది చిన్న కోరిక వాళ్ళకి అంతే.
ఈ సెల్ ఫోన్ సిగ్నల్స్ అన్నీ ఉంటాయా మీరు లోపలికి వెళ్ళిన తర్వాత?
సీలో అంతే అంతే దరిమేటలో అంతే ఉంది మేడం. బారుకి దీప్కి ఎక్కున్నాం అనుకో సిగ్నల్ ఉండవు అంతే, ఫోన్లు కూడా అవ్వవు.
ఓకే. మీరు చిన్నప్పటి నుంచినా అంటే మీ నాన్నతో పాటు వెళ్ళడం అలవాటా మీకు? అంటే చాలా అనుభవంగా చెప్తున్నారు.
చిన్న లేదు మేడం, చిన్నప్పటి నుంచి అలవాటు. నాన్నోళ్ళు తీసుకెళ్ళారు, ఇంతవరకు వచ్చాం, వాళ్ళ వెనక పడిపోయినారు. ఇప్పుడు మేము వాళ్ళ స్థాయిలో మేము వచ్చాం.
అలా నాన్నతో వెళ్ళినప్పుడు కానీ మీకు కానీ అలాంటి ఎక్స్పీరియన్స్లు ఉన్నాయా? లోపలికి వెళ్ళిన తర్వాత ఇబ్బంది పడినవి కానీ?
చాలా ఆనందంగా ఉంది. మాకు ఒక్క ఇజ్జి ఇచ్చాడు, మాకు బతకడానికి ఓ దారి ఇచ్చాడు, ఆ ధైర్యం ఒకటి ఇచ్చాడు చాలు. అది
ఏ మేము బీచ్ అనేటప్పుడుకో హార్బర్ అనేటప్పుడుకో విజిటింగ్కి అలా వచ్చి బోట్లు చూసి భలే ఉన్నాయి అనుకొని వెళ్ళిపోతాం. లేకపోతే ఆర్కే బీచ్కి కానీ రుషికొండ బీచ్కి వెళ్తే ఆ వాటర్ని ఆ వేవ్స్ని చూసి ఎంజాయ్ చేస్తాం. కానీ మాకు కనబడిన వేరే ప్రపంచం ఇంకా మీరు ముందుకు వెళ్ళే కొలది ఉంటుంది. లోపల ఎలా ఉంటుంది అక్కడ లోపల వాతావరణం కానీ ఎలా ఉంటుంది?
వాతావరణం అంతే మామూలుగా ఉన్నప్పుడు చాలా హ్యాపీగా ఉంటుందమ్మా. అది మళ్ళా భయంకరంగా వ్యతిరేకంగా అది సముద్రం లేచి వచ్చింది అనుకో చెప్పలేం, ప్రాణాలకి రిస్క్ చేయాలి అది.
అది చూడడానికి ఇక్కడ బయట బయట వాళ్ళకి బాగా ఉంటుంది. లోనికి వెళ్ళినప్పుడు మాత్రం ప్రాణాలకి రిస్క్, మన ప్రాణాలు మనకి హామీ లేదు అసలు. అది
అలాంటి పరిస్థితులు ఉంటాయి.
అలాంటి పరిస్థితులు ఉంది.
కానీ మరి ఇన్ని చూసినా కూడా మా నాన్న వేట ఇంత బాధపడుతున్నాడు, ఇంత పరిస్థితులు ఉన్నాయి, ఇంకొక జాబ్ చేసుకోవాలి అనే ఆలోచన కాకుండా ఇదే మీరు కూడా ఎందుకు కొనసాగిస్తారు? ఇది చాలా మందికి డౌట్ ఉంటుంది.
డౌట్ అంటే చిన్నప్పటి నుంచి మా గంగమ్మే దయ. ఆ తల్లి లేకపోతే మా ఇంతలో కూడా లేదు. చదువుకున్న వాళ్ళు కూడా కొన్ని మంది, చాలా మందికి ఎంతో మంది చదువుతున్నారు. ఇప్పుడు కూడా జట్టులో కూడా చదువుకున్న వాళ్ళు మంది ఉన్నారు. జాబులు లేక చుట్టూ తిరిగి మళ్ళీ ఎక్కడికే వస్తున్నారు. ఎందుకని? గంగమ్మ ఉందని ఆ నమ్మకం బట్టి.
ఇది పర్మనెంట్ ఇక్కడ.
ఇదే పరిమితి. తల్లి అయినా నాన్నైనా తండ్రి అన్నీ ఇక్కడే.
ఎస్. ఇక్కడ మీరు ఇదంతా ఐస్ స్టోరేజ్ కండి?
ఐదు స్టోరేజ్ అండి.
ఓకే. మొత్తం ఎన్ని టన్నులు పడుతుంది ఐస్ ఇక్కడ?
ఇది పదిహేను టన్నులు పెడుతుంది.
పదిహేను టన్నులా? ఓకే. మొత్తం ఎంత ఉంటుందండి పదిహేను టన్నుల ఐస్ అట్లా?
అంటే ఎనిమిది బాక్సులు ఉంటాయి లోపల. ఎనిమిది బాక్సులు పదిహేను టన్నులు పడుతుంది.
ఓకే. అంటే ఈ ఐస్ దీనికి తగ్గట్టుగా మీకు ఫిషింగ్ ప్లాన్ చేసుకుంటారా?
ప్లాన్ చేసుకుంటాం.
పదిహేను టన్నుల కంటే ఎంత ఫిషింగ్ పడాలి అని ఒక మీ అంచనా?
దాన్ని మనం చెప్పలేము మేడం, లేదంటే దానికి అది కరిగిపోతూ ఉంటుంది ఒకసారి. ఈ గాలి ఎక్కువ ఉంది అనుకో, దానికి అది కరిగిపోతూ ఉంటుంది. అది ఐస్ అయితే
ఓకే.
దానికి మనం చెప్పనాకు అవ్వదు. అది మనం ఏటకి వెళ్తున్నాం కానీ ఎంత వేస్తామో మనకు తెలియదు.
ఓకే.
అది నాచు రావచ్చు, కొంచెం నామ రావచ్చు, దానికి చెప్పలేము.
ఓకే.
అది
ఎక్కువగా ఏ ఏ రకం ఫిష్ పడితే మీరు కొంచెం లాభంలో ఉంటారు?
ఏ రకమంటే అన్నీ ఒకసారి పడిపోవు కదా. ఏదైనా సరే డ్రై అయినా సొందువైనా ఏ చేప అయినా సరే కొద్దిగా ఎక్కి పడుతుంటే అప్పుడు ఓనర్కు వర్కౌట్ చేయి నాకు అవుతుంది మనకు. లేదంటే
అంటే ముందు ఓనర్ లాభపడితే మనం బాగుంటాం అనే కాన్సెప్ట్ మీలో ఉంటుంది.
బాగుంటాం అంతే. ఓనర్ నామ పడితే ఓనర్ నామ పడితే మాకు పది రూపాయలు దొరుకుతుంది, నాకు ఆనందం.
ఇప్పుడు మీరు మంచి మాట చెప్పారు, ఓనర్ బాగుంటే మనం బాగుంటాం, ఒక పది రూపాయలు మనం కూడా తినొచ్చు అని. ఇప్పుడు మీరు పదిహేను రోజులకి వెళ్తారు కదా, ఎంతవరకు అంటే డ్రైవర్కి కానీ కళాశీలకి ఎంతవరకు రావడానికి అవకాశం ఉంటుంది సంపాదన?
సంపాదన అంటే దానికి చెప్పలేము మేడం. ఒక వెళ్ళాం మనకు ఇప్పుడు ఎంత ఇంచుమించు ఎనిమిది లక్షలతో వెళ్తుంది బోటు,
ఏడు ఎనిమిది లక్షలు ఖర్చు పెట్టి వెళ్ళాలి.
వెళ్తుంది బోటు.
ఓకే.
దాన్ని ఆయిల్, రాసను, డీ ఇది ఐసు, ఇది సరిగ్గా వైర్లు, నెక్స్ట్ ఏంటంటే యాంకర్లు, బల్లలు, సింజిన్ సైడ్ ఇవన్నీ చూసుకుంటే కొంత అవద్దు.
ఏంటంటే ఆయిల్ ఒకటి.
అది
అంటే పదిహేను రోజులు వేటకి వెళ్ళాలంటే ఏడు ఎనిమిది లక్షలు పెట్టుబడితో వెళ్ళాలి ఫస్ట్.
వెళ్ళాలి.
ఓకే.
అంత తెస్తాం మనకు గ్యారంటీ వస్తే నాలుగు మూడు ఐదు ఎంత తెస్తే ఎక్కువ తేలేము. దానికి ఎంత దొరుకుతుంది మాకు? ఒక ఏడు వేలు ఎనిమిది వేలు దొరుకుతుంది అంతే.
ఓకే. మీరు ఒక పదకొండు మంది వెళ్తారు.
పదకొండు మంది వెళ్తాం.
బోటు కావాల్సినవన్నీ సర్దేశారు, నీట్గా అన్నీ ప్రిపేర్గా పెట్టారు.
కొన్ని
ఇప్పుడు మీరు పదిహేను రోజులు పది పదిహేను రోజులకి మీరు తినడానికి కానీ ఏమేమి తీసుకెళ్తూ ఉంటారంటే?
మామ తినడానికి ఏం తీసుకెళ్తామంటే నూనె, కారం, చింతపండు, పప్పు, ఏ కూరగాయలు, రాసిన రైస్ అన్నీ తీసుకెళ్తాం.
అన్ని తీసుకెళ్తారు. ఓకే. మరి పడుకోవడం కానీ ఇదంతా ఎట్లా? ఓసారి డ్రైవర్ క్యాబిన్ దగ్గరికి వెళ్దాం రండి. సో ఇది కన్నయ్య గారి క్యాబిన్కి వచ్చేసాం. ఏమంటారు దీన్ని?
ఇది తీరంగా అంటారు,
తీరంగ్. ఓకే. మొత్తం చెక్కతో చేసింది ఇది.
చెక్కతో చేసింది.
ఎంత స్పీడ్ అండి? అంటే మీకు వెళ్ళే కొలది మనకి ఎలా అయితే హైవే పైన మన స్పీడ్ కంట్రోల్ ఉంటుందో మీకు ఎట్లా ఉంటుంది? అక్కడ ఇండికేట్ చూపిస్తూ ఉంటుందా?
ఇక్కడ చూపిస్తుంది మేడం, ఇక్కడ ఎప్పుడే చూపించిందో
ఆన్ చేశారు.
ఆన్ చేసాం. ఇలా నొక్కుతాం కదా, ఇదిగో పదిహేను పదిహేను పెడతాం. పదిహేను అయితే మాకు స్పీడ్ ఎక్కువ వస్తుంది, పదిహేను వరకు స్పీడ్ అన్నట్టు.
పదిహేను వరకు అయితే మీరు స్పీడ్ అన్నట్టు. ఓకే. ఇది ఇప్పుడు ఈ జెట్టి నుంచి వెళ్ళి మూవ్ అయిన తర్వాత ఎక్కడ ఎంత దూరంలో మీరు పదిహేను స్పీడ్ లో వెళ్తారండి?
మన మన గట్టు ఉంది కదా, గట్టు దాటిపోయిన తర్వాత అప్పుడు పదిహేను స్పీడ్లు వెళ్తాం.
ఇంకా ఫార్టీ వరకు కూడా స్పీడ్ మీటర్ స్పీడ్ ఉంది.
స్పీడ్ ఉంది అంతవరకు, అంతవరకు ఉంటుంది.
అది అంతవరకు స్కోప్ ఉంటుందా? ఓకే. మీకు ఎదురుగుంటా ఒకవేళ వెళ్తున్న కొద్ది ఏమైనా పెద్ద పెద్ద చేపలు కానీ అట్లా ఉన్నప్పుడు కొంచెం బోటు ఒరగడం కానీ అట్లాంటివి ఏమైనా పెద్దవి ఏమైనా ఫిష్లు మీకు కనిపిస్తూ ఉంటాయా?
అలాంటివి ఏమి ఉండవు, అవి కనిపిస్తుంటాయి.
ఎక్కువ ఏం కనిపిస్తుంటాయండి?
ఎక్కువ అంటే చేపలు కనిపిస్తాయి, తిరుమంగళాలు,
తిమింగలాలు.
అదే జాడిమీళ్ళు అవి కనిపిస్తాయి ఎక్కువ. అంటే పెద్దవి అయితే, చిన్న చిన్నవి అంటే ఇలా మామూలే, పైకి కనిపించవు.
ఓకే.
అది
సో ఇద్దరు ఉంటారు కదా, ఎన్ని ఎన్ని గంటలకండి చేంజ్ అవుతూ ఉంటారు?
మూడేసి గంటలు మేడం.
మూడేసి గంటలకి చేంజ్ అవుతూ ఉంటారు. ఓకే. ఇప్పుడు ఈ తుఫ్
డే టైం అంటే డ్రైవర్ ఇక్కడే ఉంటాడు, నైట్ అనుకో ముగ్గురు మారుతారు, మూడేసి గంటలు
ఓకే, ముగ్గురు మారు ముగ్గురు ఓకే ముగ్గురు మారుతారు. సో మీరు ఇక్కడ ఉంటుండగా మిగతా వాళ్ళు రెస్ట్ తీసుకుంటారు అట్లా అన్నట్టు.
అట్లా
ఎస్. ఇప్పుడు కొన్ని సందర్భాల్లో ఏమైనా గాలులు చాలా విపరీతంగా వచ్చినప్పుడు కానీ బోట్ కంట్రోల్ ఇదంతా కొంత నాలెడ్జ్ తో పాటు అనుభవం మీద కూడా మీరు కొంత చేస్తూ ఉంటారు కదా.
చేస్తుంటాం. ఇప్పుడు గాలికి వచ్చిందనుకో మేడం, దీన్ని కంట్రోల్ పెడుతున్నాము. ఇది కంట్రోల్గా ఉంటేనే మనం కరెక్ట్గా పట్టుకోగలం గాలిలో, లేదంటే పట్టుకోలేము. అదే ఒకవేళ లాయ్ చాలా గెంతినా సరే వెంటనే యాక్సిడెంట్ షో చేస్తాం.
ఓకే.
ఇది ఉంది కదా
అదే స్లో కంట్రోల్.
కంట్రోల్,
ఓకే. ఈ రెండు మెయిన్ ఇంపార్టెంట్ కూడా.
ఇది మెయిన్. ఇది గేరు, మన కారు గేర్ ఉంటుంది కదా మేడం, ఆ టైప్ అన్నమాట.
అవును. ఓకే. ఇంకా ఇక్కడ మీకు ఎలాంటి ఫెసిలిటీస్ ఉంటాయి? ముందు భగవంతుడు ఫోటో ఫ్రేమ్స్ ఉన్నాయి మీ ముందు,
నెక్స్ట్ ఏంటంటే అక్కడ ఒక ఈఎస్ఓ వస్తే నెక్స్ట్ జీపీఎస్, జీపీఎస్ ఏకో సౌండ్ అన్నీ వస్తుంటాయి.
జీపీఎస్ ఇది వస్తాయి. మీకు ఇప్పుడు తుఫాను హెచ్చరికలు మీరు సీలో ఉంటుండగా వచ్చింది అనుకోండి, ఎట్లా మీకు వస్తుందా ఇన్ఫర్మేషన్?
ఆ ఇంఫర్మేషన్ అంటే ఇప్పుడు ఎన్నాలంటే తెలిసేది కదా మేడం, ఇప్పుడేంటి సెల్ ఫోన్ ద్వారాగా.
అప్పుడు ఇప్పుడు మీకు రెండు జనరేషన్లు తెలుస్తాయి.
అవును, ఇప్పుడు మాకు మెయిన్ ఏంటంటే మాకు సముద్రం చెప్పేస్తుంది మేడం, ఎప్పుడైనా తుఫాన్లు వచ్చినా చేసినా సరే అప్పుడు సముద్రం చెప్పేది ఆల్రెడీ తెలిసిపోతూ ఉంటుంది మాకు.
సెల్ ఫోన్ లేని టైంలో ఎట్లా అండి? తెలిసిపోతూ ఉంటుందా మీకు?
సముద్రం ఎప్పుడైతే కొద్దిగా కెరటాలు ఎక్కువ వచ్చి రావడం ఏంటంటే మాకు తెలిసిపోతుంది ఎలా ఉంది వాతావరణం.
అల్లకల్లోలంగా కెరటాలు. ఓకే. అలా ఎప్పుడైనా మీకు ఎక్స్పీరియన్స్ అయిందా?
అయింది మేడం,
ఆ టైంలో చాలా సీ రఫ్ గా ఉండడం.
డప్పగా ఉంటుంది. డప్పగా ఉండడము, చేయడము, మా జర్నీ రావడము, ఇంకా లైట్ టైం ఎక్కువ అయిపోయింది అనుకో యాంకర్లు వేసేయడము, అలా తెల్లవారంతా కూర్చోవడము అలా జరుగుతుంటుంది.
ఇప్పుడు మీరు ఒకవేళ అలాంటి పరిస్థితి ఉంటే దగ్గరలో ఏదైనా జట్టి ఉంటే జట్టీకి వెళ్ళిపోతారు, లేదు అంటే మధ్యలోనే లంగర్ వేసి అక్కడ అవుతుందా?
వెళ్ళిపోతాము. మధ్యలోనే లంగరేసి
ఎట్లా ఉంటుందా పరిస్థితి? అది
పరిస్థితి దారుణంగా ఉంటుంది. దానికి చాలా ఇబ్బందులు వేరు, సీలో ఉండడం వేరు,
జట్టీకి వెళ్ళి రిలాక్స్ అవ్వడం వేరు, మధ్యలో సీలోనే ఉండే పరిస్థితి వచ్చినప్పుడు ఎలా ఉంటుందండి అక్కడ వాతావరణం?
ఇబ్బందిగా ఉంటుంది. పక్కన బోటు ఉంది అనుకో, పక్క బోటు కూడా కనిపించదు. వర్షం వచ్చినప్పుడు గాలి వర్షం కనిపించదు.
కనిపించదు.
అలాగే ఉంటాం. ఈ చెట్లు ఉన్నాయి కదా ఇప్పుడు వచ్చాయి కదా, ఆ చెట్లు చూసుకుని
ఇప్పుడు టెక్నాలజీ రావడం వల్ల కొంచెం మీకు ఈజీ అయింది.
ఈజీ అయింది.
టెక్నాలజీ లేనప్పుడు కూడా
వాటిలో ఫోన్ చేయడము, పలానా పలానా రోజు వస్తుంది తుఫాను అనేసి ఫోన్ చేయడం, మనం కట్టేయడం వచ్చి ఒక ఒక్కొక్క రోజు ముందు ఫోన్ చేస్తారు. ఇప్పుడు ఇన్నాళ్ళకి కాదు, ఏదో జట్టి చూసుకుని అక్కడికి వెళ్ళిపోతాం. అది మా పొజిషన్.
ఇవి అరవై రోజులు కాస్త రెస్ట్ దొరుకుతుంది కదండి, ఆ టైంలో ఏం చేస్తూ ఉంటారు?
ఏ ఏం చెయ్యం మేడం, కూ ఖాళీ తిరగడము కూర్చోవడం అంతే, ఇంకేముండదు.
ప్రిపరేషన్స్ ఖాళీనా? ఓకే,
టైం ఉంటే వాకింగ్కి వెళ్ళడం రావడం అంతే, అంతే, ఇంకేం లేదు దానికి.
అంతే. అంటే మిమ్మల్ని ఇన్ని క్వశ్చన్స్ ఎందుకు అడుగుతున్నామంటే ఇదంతా మాకు తెలియలేని సబ్జెక్ట్, మీకు మాత్రమే తెలుసు.
అవును మేడం, నాకు మాత్రమే తెలుసు.
మీరు చెప్తూ ఉన్న కొలది కొంత ఆసక్తి, కొంత భయం కూడా మాకు వేస్తుంది. అని మేము ఏదో జట్టీలోని హార్బర్కి వచ్చి చూస్తామా వెళ్ళిపోయామని కాకుండా మీరు ఎలా ఉంటుంది అని.
అవును అవును
ఇప్పుడు మీకు ఏదైనా అత్యవసరంగా ఫోన్లు రావడం కానీ, లేకపోతే ఎవరికైనా ఇలా వెళ్తున్నప్పుడు బాగోపోవడం ఇట్లా ఉంటున్నాయి కదా, అలాంటి సమయాల్లో ఏంటంటే
ఉంటుంది. అలాంటి సమయంలో ఏంటంటే ఏ ఊరి దగ్గర ఉందో ఆ ఊరికి వెళ్ళి తెప్ప కట్టు తెప్ప దింపేస్తాం. తెప్పని దింపేసి ఆయన పంపించేసి మళ్ళీ మేము బారుకు వచ్చేస్తాం.
ఆ పర్సన్ కోసం అక్కడ చెప్పేసి బోట్ ఓనర్కి ఇన్ఫార్మ్ చేసేసి.
ఆపు చెప్పేసి ఇన్ఫార్మ్ చేసేస్తాం, మేము బారుకు వచ్చేస్తాం. లేకపోయినా మళ్ళీ యాడ్ చేయడానికి. అది మా పొజిషన్.
ఇప్పుడు ఇన్ని రోజులు ఫోన్లు అయ్యి మాట్లాడకుండా ఉండే పరిస్థితులు అప్పట్లో ఉండేవి కదా, అవి మీకు కూడా ఉన్నాయా?
అవును, అప్పుడులో ఉన్నా మేడం, అప్పుడులో ఫోన్లే లేవు కదా. అప్పుడంటే మరి అలాంటి తుఫాన్లు తెలిసేవి కాదు. అదే ఎదుర్కొన్నాం, అలాంటి తుఫాన్లు ఎదుర్కొని ఉన్నాం తొంభై ఆరులోను.
అవి ఎదుర్కొన్నారు మీరు కూడా? ఓకే.
అవును, తర్వాత నెక్స్ట్ అంటే ఉత్తర తుఫాన్ రెండు వేల రెండులోను ఇవన్నీ చూస్తూ ఉన్నాం. సీలోనే ఉన్నాం అలాంటప్పుడు కూడా.
అది హుదూద్ అనేది చాలా భయంకరమైన పరిస్థితులు ఎదుర్కొన్నారు.
పరిస్థితి అది అలాంటి తుఫాన్లు ఎదుర్కొన్నాం.
జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా రండి. గంగమ్మ తల్లి దయ వల్ల హ్యాపీగా మీకు అంతా హ్యాపీగా జరగాలని కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. all the best అండి కన్నయ్య గారు, thank you, మంచి Information ఇచ్చారు.
Thank you madam. Thank you madam.
వేటకు సిద్ధమవుతున్నాయి బోట్లన్నీ. ఒక బోట్లో వాళ్ళు ఎలా ప్రిపేర్ అవుతున్నారో చూసాం. ఇప్పుడు మరొక బోట్లో ఆల్రెడీ పూజ కూడా ప్రారంభమైంది. ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఇక్కడ చాలా కొబ్బరికాయలు ఉన్నాయి, ఎందుకండి ఇందులో ప్రయాణిస్తున్న పదకొండు మంది కొబ్బరికాయలు కొట్టి పూజ స్టార్ట్ చేస్తారంటే, కాదు మేడం, లోపలికి వెళ్ళిన తర్వాత వల వేసినప్పుడు కూడా పూజ చేస్తాము. అలాగే గంగమ్మ తల్లికి పూజ తొలి పూజ చేసిన తర్వాత ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైతే చనిపోయిన వాళ్ళు ఉంటారో వాళ్ళని కూడా మేము పూజించుకుంటాము. వాళ్ళ ఆశీస్సులు కూడా ఉండాలి. ఎందుకంటే లాభం నష్టం బేరీజ్ వేసుకోకుండా మా జీవితం కొనసాగుతుంది గంగమ్మ తల్లిపైనే. అలాంటి పరిస్థితుల్లో మమ్మల్ని చల్లగా చూడమని, మా కుటుంబాలకు ధైర్యం ఇవ్వాలని ఆర్థికంగా కూడా మమ్మల్ని మంచిగా ముందుకు తీసుకువెళ్ళాలని వేడుకుంటామంటున్నారు. ఏంటండి అసలు పూజలు కూడా స్టార్ట్ అయ్యాయి. మొదట అది కొబ్బరికాయనా?
కొబ్బరికాయ మేడం. అలాగనే మేము బోటు స్టార్ట్ అంటే పూజా కార్యక్రమం అనేది బోట్ అంతా వాటర్తో శుభ్రం చేసిన తర్వాత పసుపు కుంకాలు ముందు గంగమ్మ తల్లికి సమర్పించిన తర్వాత అలాగే బోటుకి కూడా పూజ చేసి, అలాగే మా కులదైవమైన గంగమ్మ తల్లి, అలాగే మా ఇంట ఇలవేలుపులు అనేసి ఉంటాయి అమ్మవార్లకి అన్నీ పూజ చేసిన తర్వాత బోటు ఇక్కడ ఇంజిన్ స్టార్ట్ చేసిన వెంటనే కొబ్బరికాయ కొడతాం, అమ్మవార్లకి దండం పెట్టి. అలాగే ఇక్కడ గట్టు అనేసి ఉంటుంది, ఫస్ట్ గట్టు. గట్టు దాటిన వెంటనే మళ్ళీ గంగమ్మ తల్లికి దండం పెట్టి కొబ్బరికాయ అనేది కొట్టడం జరుగుతుంది.
గట్టు అంటే జట్టి దగ్గర నుంచి
ఆ జట్టి గట్టు ఫస్ట్ గట్టు దాటక ముందే కొబ్బరికాయ దండం పెట్టి గంగమ్మ తల్లికి దండం పెట్టి కొబ్బరికాయ కొడతాం. అలాగే మళ్ళీ మేము ఏటకెళ్ళి ఈ రెండు గంటలు మూడు గంటల సమయంలోని మా అంటే ఈ బోటుకైతే ఒక మూడు గంటల్లో ఏట దరి దరిదాపుల్లోకి వెళ్తాం. వెళ్ళిన తర్వాత
మూడు గంటల్లో ఎంత దూరం వరకు మీ ప్రయాణం ఉంటుందండి?
మూడు గంటల్లో ఒక ఇరవై మైళ్ళు ముప్పై మైళ్ళు వెళ్ళి మేము ఏట కొనసాగించే ముందు వల సముద్రంలో విడిసే ముందు మళ్ళీ అమ్మవార్లకి అందరికీ దండం పెట్టి వలకి పసుపు కుంకుమ ధరించి మళ్ళీ కొబ్బరికాయ కొడతాం. అలాగే మేము ఏట సాగించే పదిహేను రోజుల్లో కూడా ప్రతిరోజు ఉదయాన్నే లేచి బోటుకి పూజ చేసి ఆ అమ్మవార్లకి దండం పెట్టి ప్రతిరోజు కూడా అదే ఏట కొనసాగే ముందు పసుపు కుంకుమ మళ్ళీ వలకని జ వలకని ధరించి మా మా తాతల్ని ముత్తాతల్ని ఎవరెవరైతే మా పెద్దలు పూర్వీకులు ఉన్నారో అమ్మవార్లతో కలిపి వాళ్ళు కూడా మా ఏట కొనసాగే సమయంలోని అందరికీ మేము ఒక దండం పెట్టి వేట అయితే కొనసాగించడం జరుగుతుంది. అలాగనే మేము ఏటాడే దీనిలో మేము నామ మాత్రమే, కానీ అమ్మవార్లు గంగమ్మ తల్లి సహాయం ఉంటే తప్ప మాకు మత్స్య సంపద అనేది అంత సింపుల్గా రాదు. కానీ మాది ఏట అనేది ఒక ఎత్తు అయితే మేము గాలిలో దీపంలాగే సముద్రంలో ఉండాలి. కానీ మాకు ఎక్కడ కూడా గట్టు అంటే గట్టు దొరకదు, పుట్ట అంటే పుట్ట దొరకదు, ఎవరు కూడా సహాయం అనేది ఉండదు. కానీ మేము కొనసాగించే టైంలోని ఇదంతా గాలిలో దీపంలాగే మేము మా జీవనోపాధి అంతా ఏట కొనసాగించడం జరుగుతుంది. మళ్ళీ మేము ఈ గట్టు అంటే ఏట ఏట కొనసాగించుకొని ఇక్కడికి వచ్చినంత వరకు మా ప్రాణాల మీద మాకైతే నమ్మకాలు ఉండవు. అంటే ఆ మధ్యలో ఏం జరిగినా మాకెవరు అక్కడ సపోర్ట్గా ఉండరు. కాబట్టి మాకు మేమే ఈ గంగమ్మ తల్లి సాయంతోనే మేము రావాలని చెప్పేసి ఇక్కడి నుంచి ప్రారంభించి మళ్ళీ ఏట నుంచి రిటర్న్ వచ్చే వరకు కూడా మేము ఒడ్డుకు వచ్చే వరకు కూడా మాకు నమ్మకం అనేది ఉండదు. కానీ మరి అలాగనే తప్పదు, మరి అందులో గంగమ్మ తల్లిలో ఏట కొనసాగించే వాళ్ళం అక్కడే మాకు ఏదేమైనా ఆ తల్లి దయ వల్ల మేము బతకాలి.
మేము వెళ్ళే ఈ పది పదకొండు మంది కావచ్చు, పది మంది కావచ్చు, ఈ అందరూ కూడా ఆ గంగమ్మ తల్లి చల్లని ఆశీస్సులు ఉంటే తప్ప మాకు జీవనోపాధి అనేది చాలా కష్టం అవుతుంది మేడం. మరి అందువల్ల మరి ఎంతైనా మేము ఆ తల్లి దయ వల్లే అని చెప్పేసి తల్లికి నమస్కారం.
మొత్తం ఎంతమంది వెళ్తున్నారండి బోట్లో?
ఈ బోట్లో ఎనమండుగురు వెళ్తున్నాం మేడం, ఎనిమిది మంది.
ఎనిమిది మంది వెళ్తున్నారు. ఎవరెవరు?
డ్రైవరు, మిగతా ఏడుగురు, సెకండ్ డ్రైవర్ ఉంటారు, రెండో డ్రైవర్, మిగతా ఆరుగురు కలాసులు.
మీకు ఎన్నాళ్ళ ఎక్స్పీరియన్స్ ఉందండి?
మాకండి మాకు ఐదు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉందండి.
ఐదు సంవత్సరాలు. ఓకే. సో చాలా చూస్తూ ఉంటాం కదా ఈ తుఫాన్లప్పుడు కానీ ఇవప్పుడు, మీరు అట్లా ఎలా ఆ సమయంలో కోఆర్డినేషన్ కానీ మీ మీలో మీరు ధైర్యం చెప్పుకోవడం ఇవంతా ఎలా ఉంటుంది?
తుఫాను సమయంలోనైతే మాకు హెచ్చరికలు వస్తుంటాయి మేడం. ఆ తర్వాత డ్రైవరు ఉన్నారు, డ్రైవర్ చెప్పిన సహచర అనుచరుల మేరకే మేము మిగతా ఏడుగురం కూడా డ్రైవరు చెప్పిన దాని మీద నడుచుకోవాలి. ఏమైనా డ్రైవరు ఇంకా మనకేమైనా ఆలోచన వస్తుంటే డ్రైవర్కి చెప్పాలి. ఆ తుఫాన్లు వచ్చేటప్పుడు మనం యాంకర్ పెట్టాలా లేదంటే ఏట సమయంలో ఉంటే ఎలాగుంటుంది అని అనేసి డ్రైవర్ చెప్తుంటారు. దాని మీద మనం ఏట కొనసాగించాలా లేదంటే స్టాప్ చేసి, యాంకర్ అనేది ఉంది మేడం, యాంకర్ ఉంటుంది అదండి అక్కడ ఉంది.
అవును.
ఆ యాంకర్ రోప్ కట్టి కిందకి దింపడం అవుతుంది, సముద్రంలో ఉడసడం అవుద్ది. దానివల్ల స్టాప్ అయి ఉంటుంది. మరీ తుఫాను బీభత్సం ఏమైనా ఉందంటే ఆ యాంకర్ కూడా మరి కాయదు.
కాయదు.
మరి ఒడుసు ఎలాగుంటుందో ఆ ఒడుసు దీని మీద అంటే
గాలి తీవ్రతను బట్టి.
బోట్లో అంటే వెళ్ళిపోవడం నా జట్టు.
నాలుగు దిక్కుల్లో డ్రైవర్
మీరు అండి బోట్లో మీరు డ్రైవరా?
దైవం నేను మాట్లాడినాను గుండా.
ఆ యాంకర్ స్టాపు కూడా ఒక్కోసారి కాయదు. ఎందుకంటే గండి పడినట్టు చూడండి, వర్షం పడితే వరదలు వచ్చేటప్పుడు ఎలాగైతే వాటర్ వెళ్ళిపోతుంటుందో దానికి వంద రెట్టిలు ఈ ఒడిసి అనేది వస్తుంటుంది తుఫాన్ టైంలోని. అలాంటప్పుడు మరి ఈ యాంకర్ కాయలేదు అనుకుంటే మరి ఒక మనం యాభై మైళ్ళు ఉన్నా వంద మైళ్ళ వరకు వెళ్ళిపోతుంటుంది మేడం బోటు. అలాంటప్పుడు మన డ్రైవరు నమ్మకం మీద ఆయన చెప్పిన మే
ఆయన చాకచక్యంగా నైపుణ్యంగా బోట్ని హ్యాండిల్ చేయగలిగితే ఎనిమిది మంది, పది మంది అయితే ఎనిమిది మంది అయితే పదకొండు మంది అయితే ఆయన మీద ఆధారపడి
హ్యాండిల్ చేసి మంది అయితే ఆధారపడి ఉంటాం మేడం, డ్రైవర్ మీద ఆధారపడి ఉంటాం. తర్వాత మా గంగమ్మ తల్లి దయ వల్ల ఏమైనా మాకు ఏమి హాని జరగకుండా రావాలనేసి ఇప్పుడు ఇప్పుడే ప్రారంభించకుండా ఆ సమయంలోనూ కూడా గంగమ్మ తల్లిని మేము దండం పెట్టుకోవడం అవుద్ది. అలాగే మా కుల దైవాలకి, మా ఇంటి దైవాలకి, మా అమ్మవార్లకి కూడా మేము దండం పెట్టుకుంటాం. ఆ మేరకే మరి మాకు ఒడ్డు చేర్చాలి తల్లి అని చెప్పేసి మేము ఆ తల్లిని వేడుకుంటాము.
ఓకే అండి, పూజలు అయ్యాయి, జాగ్రత్తగా వెళ్ళిరండి.
Okay madam, thank you.
Yes, ఇంత ఇన్ఫర్మేషన్ ఎందుకు అంటే అరవై రోజుల విరామం తర్వాత ఈరోజు వేట మొదలవుతుంది కాబట్టి హార్బర్లో జెట్టీల నుంచి పదకొండు జెట్టీల నుంచి మొత్తం ఏడు వందల బోట్లు ఒకేసారి జెట్టీల్లో కనపడుతూ ఉంటే చాలా అంటే చూడటానికి చాలా కలర్ఫుల్గా అనిపిస్తోంది. బట్ ఈరోజు అర్ధరాత్రి జూన్ పదిహేనవ తేదీ పన్నెండు గంటలకు మొత్తం అందరూ కూడా బోట్లకు ముస్తాబు చేసి కావలసినవన్నీ సిద్ధం చేసుకొని వాళ్ళు కూడా చక్కగా పూజలు చేసుకొని ఇంట్లో నుంచి బయలుదేరి మళ్ళీ బోట్లో పూజలు చేస్తున్నారు. అందరూ జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఎక్కడికక్కడ ఏర్పాట్లో ఎవరి పనులు వాళ్ళు. ఐస్ ఆల్రెడీ ఫిల్ చేశారు, ఆయిల్ ఫిల్ చేసుకొని ఉంచుకున్నారు. ఇంకా యాంకర్లు కావచ్చు, లేకపోతే రోప్స్ కావచ్చు, వలలు, ఇవన్నీ ముందు నుంచి కూడా చెక్ చేసుకొని అన్నీ సిద్ధపడి ఇప్పుడు ప్రయాణానికైతే సిద్ధమవుతున్నారు. వేట మొదలు పెట్టడానికి సిద్ధమవుతున్నారు. గంగమ్మ తల్లి ఆశీస్సులు లేకపోతే దినదిన గండంగానే మా జీవితాలు ఉంటాయి. ఎన్ని ఒడిదుడుకులు ఉన్నా కూడా మొదటి నుంచి మేము నమ్ముకున్నటువంటి ఈ సముద్రమే మా జీవనాధారం. ఆ గంగమ్మ తల్లే మాకు ఈ బ్రతుకుకి అండ అని కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు. మొత్తానికి ఈ బోట్లన్నీ కూడా ప్రయాణం అవుతుంటే అందరూ ఏర్పాట్లో ఉంటే ఇది అసలు అర్ధరాత్రిలాగా అనిపించట్లేదు, ఒక పండగలాగా కనపడుతోంది.
పండగలో పండగలో ఉంటుంది మేడం.
మీ అందరినీ కూడా చూస్తుంటే. ఎస్,
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.